ఏపీలోని వెలుగొండ కల సాకారమైంది. రెండో సొరంగం తవ్వకం పనులు పూర్తి అయ్యాయి. 2019 మే 30 నాటికి మిగిలిపోయిన తవ్వకం పనులు పూర్తి అయినాయి. మొదటి సొరంగాన్ని 2021 జనవరి 13న పూర్తి చేసిన ప్రభుత్వం ఆసియా ఖండంలో అత్యంత పొడవైన సొరంగాలను పూర్తి చేసి చరిత్ర సృష్టించింది. దుర్భిక్ష ప్రాంత రైతులకు ఎన్నికల్లో ఇచ్చిన మాటలను నిలబెట్టుకున్న ప్రభుత్వం శ్రీశైలం నుంచి సొరంగాల ద్వారా నల్లమల సాగర్కు నీటిని తరలించడానికి ఫీడర్ ఛానల్ ఇప్పటికే పూర్తి చేసింది. వెలుగొండలో అంతర్భాగమైన నల్లమల సాగర్ రిజర్వాయర్ వైఎస్ హయాంలో పూర్తి అయ్యింది. శ్రీశైలానికి కృష్ణా వరద జలాలు చేరగానే నల్లమల సాగర్ కు తరలించేందుకు రంగం సిద్ధం చేసిన ఏపీ సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీ అమలు దిశగా సీఎం వైఎస్ జగన్ చర్యలు తీసుకుంటున్నారు. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో దుర్భిక్ష ప్రాంతాల్లో 4.47 లక్షల ఎకరాలకు సాగునీటి సరఫరాకు మార్గం సుగమనం చేసింది ప్రభుత్వం. మూడు జిల్లాల్లో 30 మండలాల్లో 15.25 లక్షల మందికి తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కానుంది.